నమస్తే, welcome to Bell T V, voice of voiceless. Nagarjuna Sagar నియోజకవర్గం కాంగ్రెస్కు కంచుకోటగా మారింది. నాగార్జున సాగర్లో కీలకమైనటువంటి మండలం త్రిపురారం మండలం. అనేక రాజకీయ సమీకరణలకు, సామాజిక సమీకరణలకు కేంద్ర బిందువుగా వస్తున్నటువంటి త్రిపురారం మండలం. అటువంటి మండలంలో కాంగ్రెస్ పార్టీలో విభేదాలు సహజమైనప్పటికీ ఇప్పుడు తీవ్రస్థాయిగా జరిగాయి. వర్గ పోరుకు కేంద్ర బిందువుగా మారింది thripuraram congress party అనే చర్చ జరుగుతుంది. ఇప్పుడు గతంలో సుదీర్ఘకాలంగా కాంగ్రెస్ ఈ రెండు వర్గాలు కూడా సుదీర్ఘకాలంగా కాంగ్రెస్ పార్టీలో గతం నుండి ఉన్నటువంటి వారు, ఈ ఎన్నికల సమయంలో చేరినటువంటి వారు మరో వర్గంగా కొనసాగుతూ ఉంది. నియోజకవర్గ వ్యాప్తంగా కూడా గతంలో పూర్వకాలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వారికి కొత్తగా చేరినటువంటి వారి మధ్య విభేదాలకు కేంద్ర బిందువుగా మారుతున్నటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ త్రిపురారంలో తాజాగా మాత్రం ఇప్పటికీ రాజకీయ అనుభవం కలిగినటువంటి కురవృద్ధుడు జా కుందూరు jana reddy వీరి యొక్క వర్గ పోరుకు చెక్ పెట్టేందుకు టీంల వారీగా ఆయన కేటాయించారనేది గతంలో తెలుసుకున్నాం. A team, B team, C team. అయితే ఇప్పుడు త్రిపురారంలో తాజాగా ఏ టీం వర్సెస్ సి టీమ్గా నడుస్తుందనే ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. పార్లమెంట్ ఎన్నికల సమయంలో రఘువీరారెడ్డికి మద్దతుగా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కీలకమైనటువంటి నేతలు కాంగ్రెస్ పార్టీలో చేరికను, వారి యొక్క చేరికను వ్యతిరేకించినటువంటి వారు, చేరినటువంటి వారు చేరికను వ్యతిరేకించినటువంటి వారు ఏ టీమ్గా, చేరినటువంటి వారిని సి టీమ్గా విభజించి విభజించారు కాంగ్రెస్ పార్టీ అనఫిషియల్గా. ఇటువంటి సందర్భంలో వీరి మధ్య వర్గ విభేదాలు తీవ్రస్థాయికి చేరాయి. వారిని వ్యతిరేకించినప్పటికీ రఘువీరారెడ్డి గెలుపు అనివార్యం, అత్యధిక మెజార్టీతో గెలవాలనే ఉద్దేశంతో అందరినీ కూడా ఆహ్వానించి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నటువంటి పరిస్థితుల ఆ నేపథ్యంలో ఇప్పుడు వర్గపోరుకు తారస్థాయికి చేరింది. ఇటువంటి సందర్భంలో ఇప్పుడు ఏ టీముకు సం సంబంధించినటువంటి బలమైనటువంటి నాయకుడు ఇప్పుడు సి టీంకు సపోర్ట్ చేస్తుండడంతో ఇప్పుడు వర్గ పోరు తీవ్రస్థాయికి చేరిందనే చర్చ జరుగుతూ ఉంది. అనేక రాజకీయ సమీకరణలకు, సామాజిక సమీకరణలకు కూడా కేంద్ర బిందువు త్రిపురారం మండలం. గతంలో jana reddy ఓటమిలో కూడా కీలక పాత్ర పోషించినటువంటి అంశం. జానారెడ్డికి వ్యతిరేకంగా ఇక్కడ కేంద్రంగా మారినటువంటి త్రిపురారం మండలమే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయనే చర్చ కూడా, ఆసక్తికరమైనటువంటి చర్చ కూడా సాగుతుంది. మరి ఇవి ఎటువంటి పరిణామాలకు దారితీస్తాయనో అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. కొత్తగా చేరినటువంటి వారిని వ్యతిరేకించడం సహజమైనప్పటికీ కీలక నేతగా, ఒక ప్రజాప్రతినిధి భర్తగా ఉన్నటువంటి ఎక్కువ సామాజిక వర్గం కలిగినటువంటి ఓ ఆ నాయకుడు ఏ టీము వర్గానికి ఇటు ఆ ఎంపీపీ స్థాయి అధికారిని, మండల పార్టీని వీరందరికీ కూడా వ్యతిరేకిస్తూ ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి వారికి సపోర్ట్ చేస్తుండడంతో సి టీం బలోపేతమైంది అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. మండల కేంద్రంతో పాటుగా మండలాల్లో ఉన్నటువంటి నాయకులంతా కూడా వర్గాలుగా విభ విభజించబడి పోతా ఉన్నారు అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుండడం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో దుమారానికి కేంద్ర బిందువుగా త్రిపురారం మండల కాంగ్రెస్ మారిందనే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే సాగుతుంది. ముఖ్యంగా కీలకమైనటువంటి నేతలు ఇప్పుడు సి టీంలో ఉన్నటువంటి వారు కూడా గతంలో కాంగ్రెస్ పార్టీలో కీలకంగా వ్యవహరించినటువంటి వారే అవి ఉండడం, వారంతా కూడా జానారెడ్డికి అత్యంత సన్నిహితులై ఉండడం కూడా గమనార్హం. వారి మధ్య ఇప్పుడు సయోధ్య లేకుండా వర్గ పోరుకు ఉవ్విళ్ళూరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీలో. మరి ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్ని ఈ అధికారం చేపట్టి దాదాపు ఏడు నెలలే కావస్తున్నటువంటి నేపథ్యం, ఎంపీగా raghuveer reddy గెలిచి నెలల వ్యవధే కావడం, ఈ సందర్భంలో కూడా వీరి యొక్క వర్గపోరు తీవ్రస్థాయికి చేరడం, ఒకరి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే మరొకరు వెళ్లకుండా ఉండడం, ఈ కార్యక్రమాలకి ఈ వర్గం వెళ్లకుండా ఆ వారు నిర్వహించినటువంటి కార్యక్రమాలకి మరో వర్గం వెళ్లకుండా ఉంటుండడంతో ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. మరి ఇటువంటి ప పరిస్థితుల నేపథ్యంలో కీలకమైనటువంటి నేత jana reddy మరి వీరిని ఏ విధంగా సమన్వయం చేస్తారు? రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ ప్రభావం పడకుండా చూస్తారా, లేదా ఈ వర్గపోరు ఈ విధంగానే కొనసాగిస్తే మండల కాంగ్రెస్కు తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. మరి వీరందరినీ సమన్ సమన్వయం చేసే నాయకత్వాన్ని బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్తారా, మరి వీరి వర్గపోరుకు ఎటువంటి పులి స్టాప్ పెడతారా అనేదే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో, ముఖ్యంగా త్రిపురారం మండల కాంగ్రెస్ కార్యకర్తలలో, కాంగ్రెస్ శ్రేణులలో ఆందోళన వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది.